హాయ్ ఫ్రెండ్స్, అరిషడ్వర్గాలు Part 7. New spiritual master Bhimaneni Vamsikiran గారు మానవుల యొక్క సకల దుఃఖాలకు మరియు అనేక జన్మలకు కారణమైన అరిషడ్వర్గాలపై అనేక పరిశోధనలు చేసి అరిషడ్వర్గాలు అంటే ఏంటి, వాటిని ఏ విధంగా ఉపయోగించుకోవాలి, స్థితప్రజ్ఞత సాధించి యోగిగా సమాజంలో ఎలా జీవించాలి అన్న అంశాలతో మనకు తెలియని మనల్ని మనం తెలుసుకునే అవకాశాన్ని కల్పించే ఓ అద్భుతమైన కోణాన్ని ఆవిష్కరిస్తూ అరిషడ్వర్గాలు అన్న గ్రంథరాజ్యాన్ని మనకి అందించడం జరిగింది. సద్గురు స్పిరిచువల్ ఫౌండేషన్ ద్వారా ఆ పుస్తకంలోని మదం అన్న అరిషడ్వర్గాన్ని ఈరోజు తెలుసుకుందాం. మదం, ఇక ఐదవ అరిషడ్వర్గం మదం అంటే అహంకారం. లక్షలు సంపాదించి ధనవంతుడిగా అవ్వాలని ఎప్పుడైతే వ్యామోహంతో సంపాదించడం మొదలు పెడతామో ఆ కోరిక ఏదో ఒకరోజు సాకారం అవుతుంది. అలా సాకారమైన రోజు మదం పెరుగుతుంది, అహంకారం వస్తుంది. నేను కోటీశ్వరుణ్ణి, ఇది నా ఇల్లు, ఇది నేను కట్టించాను, నేను ఎంతో శక్తివంతుణ్ణి, మిగతా వారంతా అల్పులు అని భావిస్తూ అహానికి బానిసలవుతాం. ఈ అహంకారం మనల్ని సర్వనాశనం చేస్తుంది. ఎన్నో మానవ సంబంధాలను నాశనం చేస్తుంది. కన్ను మిన్ను కనబడక మాట్లాడుతూ ఉంటాం. ఎదుటివారిని ఒప్పుకోం. ఎదుటివారు చెప్పింది సత్యమైనా దానిని అసత్యమని వాదిస్తాము. సత్యాన్ని ఒప్పుకోవడానికి మనస్కరించదు. సత్యాన్ని తెలుసుకునే అన్ని మార్గాలను మనమే మూసివేస్తాము. మనం ఈ భూలోకం వచ్చింది నేర్చుకోవటానికేనని ప్రతి వ్యక్తి దగ్గర నుండి ఎంతో కొంత నేర్చుకోవలసి ఉంటుంది అన్న సత్యాన్ని మర్చిపోతాం. ఈ అహంకారం ఉన్నంతకాలం ఏదీ నేర్చుకోలేము. ఎంత చెడ్డ పనైనా చెయ్యడానికి వెనుకాడము. పక్కవారి గొప్పతనాన్ని ఒప్పుకోనివ్వదు. మనం ఓడిపోవడాన్ని ససేమిరా అనదు. దీనికి మన జీవితాన్ని ఫణంగా పెడతాం, సర్వస్వం కోల్పోతాం. మన స్నేహితులను, మనల్ని ప్రేమించే వారిని, మన బంధువులను, ఆఖరికి మనల్ని మనమే కోల్పోతాం ఈ మదం వలన. నాకే అన్నీ తెలుసు అన్న అహంకారంతో విర్రవీగుతున్నాం. ఈ అహాన్ని గెలవాలి, ఈ అహంకారాన్ని దాటాలి అంటే దీనికి ఒక్కటే దారి. నేను ఎవరికన్నా ఎక్కువ కాదు, ఎవరికన్నా తక్కువ కాదు అన్న విషయం ప్రతి క్షణం గుర్తుంచుకోవాలి. ఈ సృష్టిలో ఎవరి గొప్పతనం వారిదే, ఎవరి ప్రత్యేకత వారిదే అన్న జ్ఞానంతో విలసిల్లాలి. ప్రతి వ్యక్తిని ఆహ్వానించాలి. ప్రతి ఒక్కరి మాట విని అందులోని సత్యాన్ని గ్రహించాలి. మనమే గొప్ప అనుకుంటే మనకంటే గొప్పవాడు ఇంకొకడు ఉంటాడు అన్న విషయం గుర్తుంచుకోవాలి. నేను మహాచక్రవర్తిని అని విర్రవీగిన వారందరూ ఏమయ్యారు?
రావణాసురుడు ఏమయ్యాడు? వాలి ఏమయ్యాడు? ఆలోచించండి. మనల్ని ఈ అహంకారం సర్వనాశనం చేస్తుంది. అందుకే ఈ అహంకారాన్ని వదిలించుకోవాలి. ఒకసారి శంకరాచార్యులు వారు వీధిలో నడుస్తూ వెళ్తూ ఉంటారు. ఎదురుగా ఒక చండాలుడు కుక్కలతో ఎదురవుతాడు. వెంటనే శంకరాచార్యులు, ఓరి చండాలుడా, అడ్డు తొలగు, నేను వెళ్ళాలి అంటాడు. అప్పుడు అతను, ఎవరిని తొలగమంటున్నారు? నన్నా నాలోని పరమేశ్వరుడినా? ప్రపంచమంతా తిరుగుతూ పరమేశ్వరుడి కోసం వెతుకుతున్నారు, కానీ ఎదురుగా నాలో ఉన్న పరమేశ్వరుడు కనిపించలేదా మీకు అంటాడు. శంకరాచార్యులు అహంకార రాహిత్యులు. అందుకే ఆ వ్యక్తి చెప్పిన సత్యాన్ని గ్రహించాడు. అవును, అందరిలో పరమశివుడు ఉన్నాడు కదా, ఎందుకు నేను ఇలా ప్రవర్తించాను, ఎందుకు అతనిని అవమానించాను, నేను ఎందుకు అంటరానితనాన్ని పాటిస్తున్నాను అనుకుని ఆ వ్యక్తి కాళ్లకు నమస్కరిస్తాడు. ఎంత గొప్ప వ్యక్తిత్వమో శంకరాచార్యుల వారిది. తన తప్పును తాను సరిదిద్దుకున్నారు. కనుక మనం అహంకార రాహిత్యంగా ఉండాలి. మన అహంకారం పోవాలంటే నేను ఎవరికన్నా ఎక్కువ కాదు, నేను ఎవరికన్నా తక్కువ కాదు అన్న విషయం ప్రతి క్షణం గుర్తుంచుకోవాలి. రేపటి భాగంలో మాత్సర్యం అన్న చిట్ట చివరి అరిషడ్వర్గం గురించి తెలుసుకుందాం. ఇంతటి అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించిన వంశీ గారికి శతకోటి కృతజ్ఞతాభివందనాలు. Thank you.